రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arun agriculture ఛానల్. అయితే ఈరోజు మన వీడియో యొక్క టాపిక్ వచ్చిందంటే మేజర్గా రెండు రోజుల నుంచి భారీగా వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. మా సైడ్ కూడా విపరీతమైన వర్షాలు రెండు రోజుల నుంచి డే అండ్ నైట్ వర్షాలు అయితే కురుస్తున్నాయి. విపరీతంగా ఈ వర్షాలు కురవడం వల్ల చాలా చోట్ల ఇదే వర్షాలు అయితే కంటిన్యూషన్గా అవుతున్నాయి. ఐజా సైడ్ అయితే కానేమి, ఇక్కడ బళ్ళారి సైడ్ అయితేనేమి, మా సరౌండింగ్ అయితేనేమి, ఎక్కడ చూసినా కూడా వర్షాలు అనేవి విపరీతంగా అయితే కురుస్తున్నాయి. అయితే ఎక్కువ శాతం రైతులు ఇప్పుడు మనకి ఏం చెప్పేసి అంటున్నారంటే, అన్న ఈ వర్షాల వల్ల విపరీతంగా మనకు తేమ, భూమిలో తేమ శాతం ఎక్కువ అవడం వల్ల ఈ మొక్కలన్నీ వడలిపోతూ ఉన్నాయి. ఈ వర్షాలు ఆగిన వెంటనే ఎలాంటి యాజమాన్య పద్ధతులు పాటించాలి, మొక్కలు చనిపోకున్నట్టుగా ఎలాంటి సస్యరక్షణ చర్యలు చేపట్టాలి మిరపలు అని చెప్పేసి చాలా మంది రైతులు అయితే అడుగుతున్నారు. కాబట్టి దీని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ వీడియోలో తెలియజేయడం అయితే జరుగుతుంది. ఎందుకంటే వర్షాలను అధికంగా కురుస్తున్నాయి కాబట్టి ఎక్కువ శాతం ఈ భూమిలో తేమ శాతం ఎక్కువ అవడం వల్ల వేరు దగ్గర ఫంగస్ లాంటివి ఏర్పడి వేరుకులు లాంటి సమస్యలు ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది. బూజు తెగులు ఇలాంటి తెగులను ఎక్కువ ఆశించి మనకు మొక్కలు చనిపోవడానికి అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా దీనికి తగు జాగ్రత్తలు, సస్యరక్షణ చర్యలు ఖచ్చితంగా మనం చేపట్టాల్సి అయితే ఉంటుంది. అవి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి మందులు మనం అడుగున వేసుకోవాలని చెప్పి పూర్తి స్థాయి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో మీకు తెలియజేయడం అయితే జరుగుతుంది. వీడియో చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, ఇంకా తోటి రైతులకి షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి అనమాట. అయితే ప్రధానంగా చూసుకుంటే కనుక ఎడతెరిపి లేకుండా ఈ వర్షాలు కురవడం వల్ల ఎక్కువ శాతం భూమిలో తేమ అనేది ఎక్కువ శాతం ఎక్కువైపోయి చాలా వరకు మనకు మొక్కలు డ్యామేజ్ అవడానికి అవకాశాలు అయితే ఉంటాయి. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎలాంటి ఎలాంటి మనకు పైపాటుగా మందులు స్ప్రే చేసుకుంటే మనకి ఎలాంటి ప్రయోజనం వచ్చే అవకాశాలు అయితే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లేదు. కాబట్టి పైపాటుగా ఎలాంటి మందులు స్ప్రేయింగ్ అయితే చేసుకోకండి ఇప్పుడున్న పరిస్థితుల్లో. అయితే మొక్కలు వడలిపోతున్నాయినా, కాండం కుళ్ళు లాంటివి వస్తూ ఉన్నాయి, మనం పైపాటుగా ఏమైనా మందులు స్ప్రే చేసుకోవాలని చెప్పి చాలా మంది రైతులు అడుగుతున్నారు కాబట్టి చెప్తా ఉన్నాను. పైపాటుగా ఇప్పుడున్న పరిస్థితుల్లో మందులు స్ప్రే చేసుకుంటే ఎలాంటి ప్రయోజనం అయితే ఉండదు వీటికి సంబంధించి చూసుకుంటే కనుక. కాబట్టి ఈ విధంగా భూమిలో తేమ శాతం ఎక్కువ, వర్షాల వల్ల తేమ శాతం ఎక్కువ మొక్కలు వడిలిపోతున్నాయని చెప్పి అనుకుంటే ఖచ్చితంగా మనం ఎంతసేపున అడుగున దానికి సంబంధించిన ఎరువులు కానీ ఇలా తెగులు మందులైనా సరే మనము అడుగున వేసుకుంటేనే మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఎందుకోసమంటే మొక్కకు తేమ ఎక్కువ అవడం వల్ల అక్కడ మనకు వేరు వ్యవస్థ అభివృద్ధి చెందక సరైన పోషకాలు దొరక మొక్క వడలిపోయి చనిపోవడానికి అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి దానికి సంబంధించిన మనము ఖచ్చితంగా తగు జాగ్రత్తలు అడుగున చేస్తేనే మనము ఏదైనా సరే అడుగున వేసే వేర్ల దగ్గరే దానికి ఎలాంటి సస్యరక్షణ సస్యరక్షణ చర్యలైనా మనం చేపట్టాల్సి అయితే ఉంటుందన్నమాట. పైపాటికి ఎలాంటి మందులు ఇప్పుడున్న పరిస్థితుల్లో స్ప్రేయింగ్ అయితే చేసుకోకూడదు అనమాట. ఈ విధంగా మొక్కలు వడిలిపోతూ ఉంటాయి కనుక. కాబట్టి దానికి సంబంధించి ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే కనుక మనకు ఒక రెండు రకాల పద్ధతులు మీరు ఖచ్చితంగా చెప్తాను. ఈ విధాన పద్ధతులు పాటిస్తే కనుక మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. మొక్క వడలిపోయి చనిపోకున్నట్టుగా ఉండడానికి కూడా అవకాశాలు అయితే ఉంటాయి. అయితే ఈ పద్ధతి చేసే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు వర్షం అనేది పూర్తిగా తగ్గిపోవాలి ఖచ్చితంగా. ఎందుకంటే ఈ పద్ధతులు మనం చేసిన వెంటనే మళ్ళీ వర్షం కురిసింది అనుకోండి, మనం చేసిన పని అనేది వృధా అవుతుంది, మనం చేసిన వేసిన మందులు కూడా వృధా అయ్యే అవకాశాలు అయితే ఉంటాయి ఖచ్చితంగా. కాబట్టి వర్షం అనేది మనకు తగ్గిన తర్వాత గ్యాప్ ఇచ్చిన తర్వాత ఈ ఈ విధమైన పద్ధతులు అయితే చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చేయాల్సింది మనం మిరప పంటలో ఉండే నీటిని పూర్తిగా ఎక్కడ నిల్వ ఉండకున్నట్టుగా బయటికి వెళ్ళే విధంగా కాలువల ద్వారా ఏ విధంగా ఒకసారి బయటికి నీళ్లు వెళ్ళే విధంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ చేయాల్సిన పని ఈ విధంగా చేసుకోవాలన్నమాట. మనం మిరప పంటలు ఎక్కడ నీళ్లు ఉండ నిల్వ ఉండకున్నట్టుగా బయటికి వెళ్ళే మార్గం అయితే ఖచ్చితంగా చేసుకోవాలి. ఇది ప్రధానంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ చేయాల్సిన పని. ఈ విధంగా చేసిన వెంటనే అదే తేమలను మనం ఏం చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు హైడ్రోజన్ పరాక్సైడ్ అని చెప్పి మనకు బయట మార్కెట్లో ఈ మెడికల్ సర్జరీస్లో మనకు దొరక దొరకడం అయితే జరుగుతుందన్నమాట. ఎక్కడ దొరుకుతుంది? మీకు మెడికల్ షాప్లో దొరుకుతుంది. కొంచెం పెద్ద మెడికల్ షాప్లో అయితే దొరుకుతుంది, చిన్న మెడికల్ షాప్లో కూడా ఇవి కూడా మనకు దొరకవు అనమాట. హైడ్రోజన్ పరాక్సైడ్ అనేది మనకు త్రీ పర్సెంట్ రూపంలో ఉంటుంది, సిక్స్ పర్సెంట్ రూపంలో ఉంటుంది. ఈ హైడ్రోజన్ పరాక్సైడ్ మనము డ్రించింగ్ చేయాల్సి అయితే ఉంటుంది. ఒక లీటర్ నీటికి త్రీ పర్సెంట్ ఉండేది అయితే కనుక లీటర్ నీటికి ఇరవై ఎంఎల్ వేసుకోవాలి.
అదేవిధంగా సిక్స్ పర్సెంట్ అయితే ఒక లీటర్ నీటికి పది ఎంఎల్ వేసుకోవాలి. నేను పంపుల వైపు చెప్పట్లేదు, ఎకరాల వైపుగా చెప్పట్లేదు, లీటర్ నీటికి చొప్పున చెప్తున్నాను. ఇరవై లీటర్ల పంపు ఉంటే దాన్ని క్యాలిక్యులేషన్ చేసుకోండి మీరు. సిక్స్ పర్సెంట్ ఉండేదైతే కనుక మనకు టెన్ పది ఎంఎల్ లీటర్ నీటికి, త్రీ పర్సెంట్ ఉండేదైతే ఇరవై ఎంఎల్ లీటర్ నీటికి హైడ్రోజన్ పరాక్సైడ్ని మనము డ్రించింగ్ చేసుకోవాలి. మొక్క మనకు పంపు యొక్క నాజిల్ తీసేసి ఆ తేమలోనే మొక్క వేర్ల దగ్గర కనుక మనం అలా డ్రించింగ్ చేసుకుంటూ పోతూ ఉంటే కనుక హైడ్రోజన్ పరాక్సైడ్ వల్ల మనకు ప్రయోజనాలు ఏంటంటే మొక్క యొక్క వేరు వ్యవస్థ దగ్గర ఆక్సిజన్ అందించిన వల్ల అవుతాం. హైడ్రోజన్ పరాక్సైడ్ డ్రించింగ్ చేయడం వల్ల మొక్క చనిపోకున్నట్టుగా అక్కడికి నిలబడడానికి అవకాశం అయితే ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఏం చేయాలి, మొక్క అనేది నిలబడాలి ఫస్ట్. అక్కడ మనకి హైడ్రోజన్ పరాక్సైడ్ డ్రించింగ్ చేయడం వల్ల మొక్కకు అక్కడ మనకు వేర్లకి ఆక్సిజన్ అందించిన వాళ్ళం అవుతాం. కాబట్టి మొక్క అక్కడికే చనిపోకున్నట్టుగా నిలబడుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా చేసిన వెంటనే ఇది చేస్తే సరిపోదు, మళ్ళీ మళ్ళీ ప్రాసెస్ ఉంది, అది ప్రాసెస్ కూడా మనం చేయాల్సి అయితే ఉంటుంది. కాబట్టి హైడ్రోజన్ పరాక్సైడ్ ఒకవేళ దొరికి మేము చేసుకోగలమని చెప్పి అనుకోవడానికి హైడ్రోజన్ పరాక్సైడ్ దొరికితే కనుక ఖచ్చితంగా ఈ పద్ధతి అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ చేయండి, మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. దొరికే వాళ్ళు అయితే కనుక దొరికితే కనుక ఖచ్చితంగా చేయండి. అయితే ఇది చేసిన తర్వాత వెంటనే మళ్ళీ ఏం చేయాలంటే ఖచ్చితంగా మనము మెగ్నీషియం సల్ఫేట్ అనేది చల్లుకోవాల్సి అయితే ఉంటుంది. మెగ్నీషియం సల్ఫేట్ వల్ల మనకు ప్రయోజనాలు ఏంటి, మొక్క వేరు వ్యవస్థ దగ్గర మొక్క వేర్ల దగ్గర వెంటనే వేడి పుట్టించడానికి. ఎందుకోసం అంటే భూమిలో తేమ శాతం ఎక్కువ మనకు వేర్ల దగ్గర మనకు ఫంగస్ లాంటి వ్యాప్తి చెందడానికి అవకాశం ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మొక్కకు వేర్ల దగ్గర వేడి పుట్టించే విధంగా మనం మనము జాగ్రత్తలు అయితే చేయాల్సి అయితే ఉంటుంది. అందుకోసం మెగ్నీషియం సల్ఫేట్ ఒక బెస్ట్ ఆప్షన్గా మనం చెప్పుకోవచ్చు. మెగ్నీషియం సల్ఫేట్ ఎకరానికి ఒక ఇరవై కేజీలు మెగ్నీషియం సల్ఫేట్ తీసుకొని ఒక ఇరవై కేజీలు మెగ్నీషియం సల్ఫేట్ తీసుకోవాలి. మెగ్నీషియం సల్ఫేట్ వల్ల ఇంకా ప్రయోజనాలు మనకు మొక్క యొక్క వేర్ల దగ్గర వేడి పుట్టిస్తుంది, దాంతోపాటు కొద్ది వరకు ఫంగస్ కూడా రిమూవ్ చేస్తుంది, ఎందుకంటే దీంట్లో సల్ఫర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి. అదేవిధంగా మనకు మొక్కల్లో పత్ర హరితాన్ని కోల్పోకున్నట్టుగా ఉండడానికి కూడా మెగ్నీషియం సల్ఫేట్ అనేది బాగా దోహదపడుతుంది. అక్కడ తేమ కూడా తొందరగా ఆరిపోవడానికి కూడా మన మెగ్నీషియం సల్ఫేట్ అనేది బాగా దోహదపడుతుంది. కాబట్టి ఒక ఇరవై కేజీల మెగ్నీషియం సల్ఫేట్ తీసుకోండి. దీంతో పాటు ఏం చేస్తారంటే మీరు వేయగలం అనుకుంటే కనుక మూడు పదహైదులో ఒక యాభై కేజీలు తీసుకోండి. దీంట్లో మనకి ఎన్పీకే నత్రజని, పొటాషు, భాస్వరం ఉంటుంది. ఈ ఎన్పీకే కూడా మనకు మొక్క యొక్క రోగనిరోధక శక్తిని పెంపొందించడానికి బాగా దోహదపడుతుంది. కాబట్టి ఒక యాభై కేజీలు మూడు పదహైదుల కట్ట అయితే తీసుకోండి, కొంచెం తక్కువ కాస్ట్లో ఉంటుంది కాబట్టి. ఒకవేళ వేస్ వే వేయగలం అనుకుంటే, లేదనుకుంటే కనుక వేసుకోకున్నా పర్లేదు, వేస్తే కొంచెం బెటర్గా ఉంటుంది అనమాట. దీంట్లో మనకు పొటాష్ కట్టి ఉంటుంది కాబట్టి మొక్క యొక్క రోగ నిరోధక శక్తిని పెంపొందించడానికి బాగా దోహద దోహదపడుతుంది. భాస్వరం మనకు మొక్క యొక్క వేరు వ్యవస్థ తొందరగా అభివృద్ధి చేయడానికి బాగా దోహదపడుతుంది. నత్రజని అనేది మనకు తొందరగా మొక్క రికవర్ అవడానికి ఉపయోగపడుతుంది కాబట్టి ఖచ్చితంగా మూడు పదహైదులు అయితే కనుక ఒక యాభై కేజీలు, ఒక ఇరవై కేజీలు మెగ్నీషియం సల్ఫేట్ తీసుకోండి. దీంతో పాటు ఏం చేస్తారంటే మీరు ఖచ్చితంగా కాపర్ హైడ్రాక్సిక్లోరైడ్ అని చెప్పి మనకు కొసైడ్ కాపర్ అని చెప్పి దొరుకుతుంది. అది ఎకరానికి ఒక రెండు వందల యాభై నుంచి ఐదు వందల గ్రాముల దాకా తీసుకోవచ్చు. ఒక రెండు వందల యాభై నుంచి రెండు వందల ఐదు వందల గ్రాముల దాకా ఒక ఎకరానికి ఈ కొసైడ్ కాపర్ని ఈ ఫర్టిలైజర్తో పాటు కలుపుకోండి. ఈ మనకు మూడు పదహైదులో ఒక యాభై కేజీలు, ఇరవై ఇరవై కేజీలు మెగ్నీషియం సల్ఫేట్, కొసైడ్ కాపర్ అనేది మనకు రెండు వందల యాభై నుంచి ఐదు వందల గ్రాముల దాకా కొసైడ్ కాపర్ అనేది మనం తీసుకోవచ్చు. ఐదు వందల గ్రాములు వేసుకుని ఎలాంటి ప్రాబ్లం లేదు, బాగానే ఉంటుంది. ఇది మన కొసైడ్ కాపర్ వల్ల మనకు ఉపయోగాలు ఏంటి, ఆ వేర్ల దగ్గర ఉండే ఫంగస్ని తొందరగా రిమూవ్ చేయడానికి, మొక్క యొక్క మొక్కకు వేర్ల దగ్గర వేడి పుట్టించడానికి, ఆ తెగులను రిమూవ్ చేయడానికి మనకు copper oxide copper hydroxy chloride బాగా ఉపయోగపడుతుంది. అంటే మనకు కాపర్ ఆక్సైడ్ క్లోరైడ్ కంటే కూడా ఎక్కువ పర్సెంటేజ్లో ఉంటుంది, హైపర్ ఉంటుంది కాబట్టి కాపర్ హైడ్రాక్స్ క్లోరైడ్ అయితే ఇంకా బాగా వర్క్ అవుతుంది. ఒకవేళ కాపర్ హైడ్రాక్స్ క్లోరైడ్ దొరకలేదు అనుకుంటే కాపర్ ఆక్సి క్లోరైడ్ తీసుకోండి. కాపర్ హైడ్రాక్స్ క్లోరైడ్ దొరుకుతుంది అనుకుంటే కాపర్ హైడ్రాక్స్ క్లోరైడ్ తీసుకోండి, చాలా బాగుంటుంది మనకు. ఇది మనకు కొసైడ్ కాపర్ అని చెప్పి దొరుకుతుంది. కాబట్టి మెగ్నీషియం సల్ఫేటు ఈ మూడు పదహైదులు ఈ ఫర్టిలైజర్తో పాటు ఈ కాపర్ హైడ్రాక్స్ క్లోరైడ్ని ఒక ఐదు వందల గ్రాములు వాటితో పాటు కలిపి దాంతోపాటు ఇంకో ఏం చేస్తారంటే గంభీర్ ప్లస్ అని చెప్పి మనకు దొరుకుతుంది. ఈ గంభీర్ ప్లస్ వల్ల ఉపయోగాలు ఏంటంటే మనకు వెంటనే మొక్క వేరు వ్యవస్థను అభివృద్ధి చెంద చెందడానికి బాగా దోహదపడుతుంది. మొక్క వడలిపోకున్నట్లుగా తొందరగా రికవరీ చేయడానికి గంభీర్ ప్లస్ అనేది బాగా దోహదపడుతుంది. చాలామంది రైతులు మనం గత సంవత్సరం చెప్తున్నాను వాడుతున్నారు, ఎక్సలెంట్ రిజల్ట్స్ అయితే ఉంటాయి. ఎందుకోసం అంటే తొందరగా మొక్క అనేది వేరు వ్యవస్థను అభివృద్ధి చెందాలి అక్కడ మనకు. ఎందుకోసం అంటే వేరు వ్యవస్థ అనేది బాగా దెబ్బతిని ఉంటుంది, భూమిలో తేమ శాతం ఎక్కువ వల్ల కాబట్టి గంభీర్ ప్లస్ అనేది తొందరగా రికవరీ చేయడానికి బాగా దోహదపడుతుంది. కాబట్టి ఎకరానికి ఒక లీటర్ గంభీర్ ప్లస్ని ఒక ఇరవై కేజీలు ఇసుకలో బాగా పట్టించండి. ఈ గంభీర్ ప్లస్ని ఒక లీటర్ తీసుకొని ఇరవై కేజీలు ఇసుకలో బాగా పట్టించి ఆ ఇసుకని ఈ ఫర్టిలైజర్తో పాటు కలపండి. మనం మెగ్నీషియము మూడు పదిహేను కాపర్ హైడ్రాక్సిక్లోరైడ్ కలిపింది ఉంటుంది కదా, దాంట్లో ఈ గంభీర్ ప్లస్ని ఒక ఇసుకలో ఇరవై కేజీలు ఇసుకలో ఒక లీటర్ పట్టించి బాగా ఆ ఇసుకని కావాలంటే ఫర్టిలైజర్తో కలిపి మొత్తం కలిపి ఒకటేసారి చల్లేయండి. ఆ ఇసుకని గంభీర్ ప్లస్ కలిపి పట్టించిన ఇసుకని ఈ ఫర్టిలైజర్తో పాటు కలిపి చల్లుకుంటే కనుక మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఈ నాలుగు కలిపిన మిశ్రమాన్ని కనుక చల్లుకుంటే మంచి ఫలితాలు అయితే ఉంటాయి. ఇంకో విషయం చెప్తాను మీకు, వార్డెన్ ఎక్స్ట్రా అని చెప్పి కూడా మనకు బెస్ట్ అగ్రో లైఫ్ సైన్స్లో ఉంటుంది. అది కూడా చాలా మంచి ఫలితాలు అయితే ఉంటాయి. మీకు ఆ కాపర్ హైడ్రాక్స్ క్లోరైడ్ ప్లేస్లోన ఈ వార్డెన్ ఎక్స్ట్రా అయినా వేసుకోవచ్చు. రెండు నేను చెప్పట్లేదు, ఏదో ఒకటి. వార్డెన్ ఎక్స్ట్రాలో మనకు ట్రైఫ్లాక్సిస్ట్రోబిన్ ఉంటుంది, దాంతోపాటు మనకు థయోఫెనట్ మిథైల్ ఉంటుంది, దాంతోపాటు మనకు ఈ థయోమిథాక్సమ్ ఉంటుంది. మూడు రకాల టెక్నికల్స్ అయితే ఉంటాయి. అంటే మొక్కల్లో వేరుకులుడు, కాండం కులుడు, బూజు తెగులు అన్ని రకాల తెగులను సమర్థవంతంగా నివారించడానికి, ఏదైనా వేరు పురుగులు లాంటివి నత్తలు లాంటివి కూడా ఉన్నా కూడా కంట్రోల్ అవడానికి మనకు చాలా వరకు ఈ వార్డెన్ ఎక్స్ట్రా అనేది బాగా దోహదపడుతుంది. దీన్ని ఎకరానికి ఒక నాలుగు వందల ఎంఎల్ తీసుకోండి. మూడు వందల ఎంఎల్ నుంచి నాలుగు వందల ఎంఎల్ దాకా ఎకరానికి దీంతో నాలుగు వందల ఎంఎల్ వాటర్ ఎక్స్ట్రాని, అదేవిధంగా మెగ్నీషియం సల్ఫేట్ ఒక ఇరవై కేజీలు, మూడు పదహైదులో ఒక యాభై కేజీలు, ఒక లీటర్ గంభీర్ ప్లస్ ఇసుకలో బాగా పట్టించి ఆ ఇసుకని ఈ ఫర్టిలైజర్తో పాటు కలిపి అన్ని ఒక మిశ్రమంగా తయారు చేసుకొని చల్లేయండి. వేరే దగ్గర మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ వార్డెన్ ఎక్స్ట్రా కానీ కోసైడ్ కాపర్ కానీ రెండిట్లో ఏదో ఒకటి మాత్రమే తీసుకోండి. రెండు తీసుకున్నానని చెప్పట్లేదు నేను, రెండిట్లో ఏదో ఒకటి, వార్డెన్ ఎక్స్ట్రా అయినా సరే లేకపోతే కోసైడ్ కాపర్ అయినా సరే. వార్డెన్ ఎక్స్ట్రా అయితే కొంచెం బెటర్, ఇంకా మంచి రిజల్ట్స్ రావడానికి అవకాశం ఉంటుంది కాబట్టి రెండిట్లో ఏదో ఒకటి తీసుకోండి, సరే పర్లేదు. ఈ విధంగా ఈ మిశ్రమాన్ని కలిపి కనుక మనము అడవుని ఎరువులు మనము భూమిలో ఈ వేర్ల దగ్గర కనుక చల్లుకుంటూ పోతే కనుక ఖచ్చితంగా మొక్క బతికి అదేవిధంగా మనకు చనిపోకున్నట్లుగా నిలబడడానికి అవకాశం ఉంటుంది. వడలిపోయినట్టుగా చనిపోకుండా మళ్ళీ వేరు వ్యవస్థ అభివృద్ధి చెంది ముందుకు వెళ్ళడానికి అవకాశాలు అయితే ఉంటాయి. ఈ ప్రాసెస్ అంతా కూడా మీరు ఖచ్చితంగా వర్షం తగ్గిన తర్వాత మాత్రమే చేయాలి. మన మిరప పంట ఎలాంటి నీళ్లు లేకున్నట్లుగా బయటికి పూర్తి వదిలేసిన తర్వాత వర్షం మనకు ఆగిన వెంటనే వర్షం మళ్ళీ వచ్చే సూచన లేదనుకున్నప్పుడు మాత్రం ఈ ప్రాసెస్ అయితే చేయండి. ఖచ్చితంగా మనము ఈ వేరు వ్యవస్థ మళ్ళీ అభివృద్ధి చెంది మొక్క చనిపోకున్నట్టుగా బతికి మళ్ళీ వేరు వ్యవస్థ అభివృద్ధి చెంది మంచి మంచిగా ముందుకు వెళ్ళడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ ప్రాసెస్ అయితే ఖచ్చితంగా చేసుకోండి. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ వడలిపోయిన మొక్కలకైతే ఈ వర్షాలు అయితే కనుక ఖచ్చితంగా ఎలాంటి మందులు పైపాటుగా స్ప్రే చేసుకుంటే ఎలాంటి ప్రయోజనం అయితే ఉండదు. కాబట్టి ఖచ్చితంగా ఈ విధమైన పద్ధతి చేసుకుంటేనే మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరైతే ఈ విధమైన పద్ధతులు పాటించండి, మంచి ఫలితాలు అయితే ఉంటాయి. ఖచ్చితంగా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, పూర్తిగా రిప్లై అయితే ఇస్తాను. ఇంతే వీడియో అయితే. Thank you, thanks for watching.